కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. ఏఎన్ జగన్నాథ శర్మ గారు రచించిన శాంతిపర్వం. ఆకాశమంతా మబ్బు పట్టి ఉంది. సన్నగా జల్లు కురుస్తుంది. చుట్టుపక్కల ఎక్కడో భారీ వర్షమే పడుతున్నట్టుగా ఉంది. చలిగాలి వీస్తుంది. ఆ గాలికి వాన జల్లుకి చితి నుంచి పొగ తప్ప మంట రావటం లేదు. మంట కోసం నానా తంటాలు పడుతున్నాడు కాటికాపరి. పొగ చుట్టుముడుతూ కాసేపటికే చెదిరిపోతూ చితిమిందికి జానకి ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నో ఏండ్లుగా చూసిన ముఖం, అలవాటైన ముఖం కాసేపట్లో కనిపించకుండా పోతుంది. కాలి బూడిదైపోతుంది అని అనుకున్నానో లేదో చితి రగులుకుంది. మంట అందుకుంది. కాలిపోతున్న జానకిని చూస్తుంటే ఎందుకో తెలీదు, ఒక్కసారిగా దాహం అనిపించింది. మంచినీళ్ళు అని అడిగాను. మరచెంబు అందించాడు వేణు. చెంబులోని నీరంతా తాగేశాను. ఇంకా ఉందామా వెళ్దామా అడిగాడు వేణు. వెళ్దామన్నాను. శ్మశానంలో ఎవరెవరికి ఎంతెంత డబ్బు చెల్లించాలో చెల్లించేసి నాతో పాటుగా నడిచాడు వేణు. వర్షం పుంజుకుంది. నేను వేణు తడిసిపోతున్నాం. తడిసిపోతున్నా సరే గబగబా నడవాలనిపించక మామూలుగా నేను నడుస్తుంటే వేణు కూడా నాలాగే నడుస్తూ అనుసరించాడు. ఆలయం వీధికి చేరుకున్నాం. వీధిలోంచి నడిచి వెళ్తాంటే ఇరుపక్కల ఇండ్ల అరుగుల మీద నుంచి ఆడవాళ్లు నన్ను జాలిగా చూడసాగారు. వర్షంలో తడిసిపోతూ కూడా వాళ్ళు నన్ను చూస్తున్నారు. ఆలయం పెరటి ద్వారం తెరిస్తే అందులోంచి ఇంటికి చేరుకున్నాం. తలుపులు తీసి చూస్తే లోపలంతా చీకటిగా ఉంది. లైట్ వేస్తే వెలగలేదది. కరెంటు పోయినట్టుంది. వెతికి కొవ్వొత్తి వెలిగించాను. తడి బట్టలు విప్పి పొడి బట్టలు కట్టుకున్నాం. తినడానికి రాత్రికేమైనా పండ్లు తీసుకురానా అడిగాడు వేణు. వద్దు అన్నాను. మరి నేను వెళ్ళిరానా అడిగాడు. వెళ్ళైతే అన్నాను. నిజానికి మీతోనే ఉందామని ఉంది. కాకపోతే మాస్టార్ని కదా, పరీక్ష పేపర్లు దిద్దాల్సినవి చాలా ఉన్నాయి అని తన ఇంటికి వెళ్ళిపోయాడు వేణు. గుండెల్లో మంటగా అనిపించింది. వెళ్ళి నీళ్లు తాగాను. మరో గ్లాసు నీళ్లు తాగుదామంటే బిందెలో నీళ్లు లేవు. నిన్న ఉదయం రేవు నుంచి జానకి తెచ్చిపెట్టిన నీరు అయిపోయింది. బయట అంతా చల్లగా ఉందా? ఇంట్లో ఏంటో ఒకటే ఉక్కపోతగా ఉంది. విసనకర్ర కోసం చూశాను. గోడకి వేలాడుతూ కనిపించింది. చేతిలోకి తీసుకున్నాను.
విసనకర్ర జానకి పాత చీరది జరి అంచు బార్డర్గా కుట్టి ఉంది. దాన్ని వేళ్లతో స్పృశించి నిమరాలనిపించి చేతినిలా చాపానో లేదో, నన్ను ముట్టుకుంటే మీరు ఆ కోరికతో మీ అమ్మగారిని ముట్టుకున్నట్టే. జానకి గొంతు ఉరిమినట్టుగా వినిపించింది. అంతే, చేతిలోని విసనకర్రని వదిలేశాను. విసనకర్ర నేల మీద పడి గోడని రాసుకుంటూ జానకి కుప్పకూలినట్టుగా శబ్దం వచ్చింది. తెల్లవారుజాము అమ్మా అబ్బా అని బాధగా మూలుగులు వినిపిస్తుంటే మేలుక వచ్చి చూశాను. గుండె నొప్పితో జానకి మెలికలు తిరుగుతుంది. జానకి అంటూ ఆందోళనగా ఆమె దగ్గరికి వెళ్ళబోతుంటే నాకు అందక దూరంగా జరిగింది జానకి. అయినా చేతులు జాచి ముందుకు అడిగేశానో లేదో అంత నొప్పిలోనూ ఉరిమింది జానకి. నన్ను ముట్టుకుంటే మీరు ఆ కోరికతో మీ అమ్మగారిని ముట్టుకున్నట్టే అని గోడని రాసుకుంటూ కుప్పకూలిపోయింది. 1 2 3 4 5 అంటూ ఎందుకో మనసులో అంకెలు లెక్క పెట్టనారంభించాను. 108 వరకు అంకెలు లెక్క పెట్టాను. సరిగ్గా 108 దగ్గరే జానకి ప్రాణం పోయింది. పెద్ద పెద్దగా ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తూ క్రమక్రమేణా వాటిని తగ్గిస్తూ ఆఖరికి ఊపిరి తీస్తున్న శబ్దం గాని సూచన గాని లేకుండా పోవడంతో జానకి చనిపోయింది అనిపించింది. జానకి జానకి అని రెండుసార్లు పిలిచాను. సమాధానం లేదు. ఏడ్వాలనిపించింది. పెద్దగా ఓ 5-6 నిమిషాల పాటు ఏడ్చాను. తర్వాత ఏడుపు రాలేదు, ఆగిపోయింది. అప్పుడింకా చెయ్యాల్సింది గుర్తొచ్చి ఆలయం దగ్గరికి నడిచాను. ప్రధాన ద్వారం దగ్గర కాపలా కుర్రాడు నిద్రపోతూ కనిపించాడు. వాణ్ణి లేపాను. వెళ్ళి వేణుని పిలుచుకుని రమ్మని చెప్పాను. ఏమైందయ్యగారు అడిగాడు వాడు. జానకమ్మ చనిపోయిందిరా చెప్పాను. కుర్రాడు వేణు కోసం పరుగందుకున్నాడు. వాడటు వెళ్ళగానే నేనిటు ఇంట్లోకి వచ్చాను. జానకి మృతదేహం చూస్తూ కూర్చున్నాను. ఒకటి తర్వాత ఒకటిగా జానకితో నా పెండ్లి కాపురం దృశ్యాలు దృశ్యాలుగా నా కండ్ల ముందు కదలాడాయి. మధ్యాహ్నం నుంచి నిద్రలో ఉన్నాను. కేకల్లాంటి మాటలకి మేలుక వచ్చింది. చూద్దునో మామయ్య, మంచి కుటుంబం, అమ్మాయి కూడా చాలా మంచిది. అమ్మాయి మనవాడు ఈడు జోడు బాగానే ఉంటారు. మొన్న అట్ల తదియకి ఉయ్యాలలూగడానికి మా ఇంటికి వచ్చింది అమ్మాయి. అప్పుడనిపించింది మనవాడికి ఈ అమ్మాయిని అడిగితే ఎలా ఉంటుంది అని. అనిపించడమేమిటి, అడిగేశాను. అంతకంటేనా, అబ్బాయిని చూపులకి రమ్మనమనండి, ఒకరినొకరు నచ్చితే ఆనందమే అన్నారు. అందుకని ఆలస్యం అమృతం విషం కాబట్టి పదండి పదండి పెళ్లి చూపులకి. మామయ్య మాటను కాదనే ధైర్యం ఎవ్వరికీ లేదు. దాంతో పదండైతే అన్నారంతా.
పెళ్లి చూపులకు బయలుదేరాం. పెళ్లి కొడుకును నేను. అమ్మాయి నాకు నచ్చాలి. అయితే ఇక్కడ నా ఊసే లేదు. అమ్మాయి ఎంత బాగుందంటే ఎంత బాగుందంటూ అంతా పొగడి మావాడు నీకు నచ్చాడా అని అడిగారు జానకిని. సమాధానం చెప్పలేదు. నవ్వి ఊరుకుంది. సమాధానం చెప్పే వరకు మా వాళ్ళు వదల్లేదు. దాంతో నచ్చారన్నట్టుగా సన్నగా తల పంకించింది జానకి. దాంతో మావాడెంతైనా అదృష్టవంతుడు అన్నారప్పటికీ నన్ను పట్టించుకుని. ఇది జరిగిన 4-5 వారాలకు తాంబూలాలు తీసుకున్నాం. పెళ్లి ముహూర్తం కూడా పెట్టేశారు. పెళ్లి పట్టు చీరలు జానకికి చూపించాల్సి వచ్చింది. చూపించడానికి ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారంటూ నన్ను చూసి నువ్వే వెళ్ళు, నీ పెళ్ళానికి చీరలు నువ్వే చూపించుకో అన్నారు. సంచిలో పెట్టి చీరలు ఇచ్చారు. పట్టుకొని లాంచీ ఎక్కాను. కోవెల రేవుకి లాంచీ వచ్చిందో లేదో ఒకరినొకరు తోసుకుంటూ జనాలు ఎక్కారు. అప్పటి వరకు ఇష్టానుసారంగా కూర్చున్న ప్రయాణికులంతా ఇప్పుడు ఇరుకు ఇరుకుగా కూర్చొని సర్దుకోవలసి వచ్చింది. తోపులాటలు, తిట్లు, గోలగోలగా ఉందంతా. ఇంతలో నా చేతిలో సంచి కనిపించకుండా పోయింది. సంచి నా సంచి అని వెతుక్కుంటుంటే నా కళ్ళ ముందు ఊగుతూ కనిపించింది. నాది, నా సంచి అని అందుకొని అందజేసింది ఎవరన్నది అప్పుడు చూశాను. జానకి. రేవులోని కోవెలకు వెళ్ళి వస్తున్నట్లుగా ఉంది. నా చేతిలో పువ్వులు ప్రసాదం ఉన్న సజ్జ పట్టుకుని మరో చేత్తో నా సంచి నాకు అందించింది. పట్టు చీరలు బాగున్నాయి, నాకేనా అడిగింది. అవునన్నట్లుగా నవ్వాను. చూపించడానికి వస్తున్నారా అని అడిగి నవ్వింది. సమాధానం ఏం చెప్పాలో తెలియక పిచ్చి చూపులు చూశాను. అయినా నేను చీరలు కట్టుకోను, అన్నీ లంగా ఓనీలే అని నవ్వి వాళ్ల రేవు రాగానే గబగబా దిగి పరుగు తీసింది. జానకిని చూస్తూ నిల్చున్నాను. దిగుతారా బాబు? దారికి అడ్డంగా నిల్చున్న నన్ను అడిగారెవరు. లేదు. అలాంటప్పుడు పక్కకి తప్పుకోండి. తప్పుకున్నాను. అదే లాంచ్లో ఇంటికి తిరిగొచ్చేశాను. మీ ఆవిడకు చీరలు నచ్చాయా? మామయ్య అడిగాడు. తను చీరలు కట్టుకోదంట, అన్నీ లంగా ఓనీలేనంట అన్నాను. పెళ్ళయ్యాక లంగా ఓనీలు ఒప్పుకోనని చెప్పలేకపోయావా? చెప్పలేదు. పెళ్ళయ్యాక తొలి రాత్రి లేదు, ఆ రాత్రి చెప్పు వింటుంది అని నవ్వాడు మామయ్య. ఆయన చెప్పినట్టుగానే తొలి రాత్రే అదే మాట జానకికి చెప్పాను. ఇంక మీదట నువ్వన్నీ చీరలే కట్టాలి అన్నాను. సరేనన్నట్టుగా నవ్వుతూ నన్ను చీరలా చుట్టేసుకుంది. 5 ఏండ్లు గడిచిపోయాయి.
ఈ 5 ఏళ్లలో ఆలయ అర్చకత్వం నాకు అప్పగించి పిల్లను చూసి పెళ్లి చేసిన మామయ్య చనిపోయాడు. ఆయన పోవడంతో వాళ్ళింట ఆ పని ఈ పని చేస్తూ పనివాడిలా మసులుకునే పిల్లాడు వేణుకి నేనే దిక్కయ్యాను. దాంతో వాడికయ్యే ఖర్చంతా నేనే భరిస్తానని చెప్పి వేణుని ఆలయాన్ని కనిపెట్టుకుని ఉండే పార్వతి దగ్గర ఉంచాను. పార్వతిది ఏ కులమో తెలీదు. ఎక్కడ్నుంచి ఇక్కడికి వచ్చిందో తెలియదు. చిన్నప్పుడే 7 ఏళ్ల వయసప్పుడే వచ్చిందట. ఆలయ మంటపంలో కూర్చొని ఏడుస్తుంటే మామయ్యే చేరదీసి పేరు అడిగారట. చెప్పింది. ఊరడిగితే తెలియదంది. అమ్మా నాన్న ఉన్నారా అంటే సమాధానం లేదు. ఏడుపే ఏడుపట. పొమ్మంటే ఎక్కడికి పోతుంది? పైగా చిన్నపిల్ల, ఆడపిల్ల. అందుకని ఆయనే ధర్మకర్తలతో మాట్లాడి పార్వతిని ఆలయంలో పనిపిల్లను చేశాడు మామయ్య. అటు ప్రాకారంలోని పశువుల చావిడి దగ్గర ఆ పిల్ల ఉండటానికి గుడిసెను ఏర్పాటు చేశాడు. పొద్దు పొద్దున్నే లేస్తుంది పార్వతి. పశువులను ఓ కంట కనిపెడుతూనే ఆలయమంతా ఊడ్చి శుభ్రం చేస్తుంది. ప్రధాన ద్వారానికి వేలాడుతున్న మువ్వల్లాంటి గంటలను తుడిచి మెరుపులు అద్దుతుంది. ఉత్సవ విగ్రహాలను ముస్తాబు చేస్తుంది. పూజకు కావాల్సిన పువ్వులను, దీపారాధనకు కావాల్సిన నూనెను అందజేసి పిలిస్తే పలికేలా అక్కడక్కడే తిరుగుతూ ఆలయం మూసే వరకు ఉంటుంది. స్వామివారు పవళించారు. వస్తాను పార్వతి అంటే సరేనన్నట్టుగా తలూపి ప్రాకారంలోని గుడిసెలోకి వెళ్ళిపోతుంది. నాకు తెలిసి గత 15 ఏళ్లుగా పార్వతిది ఇదే పని. 7 ఏళ్ల వయసులో ఇక్కడికి వచ్చిందేమో. ఇప్పుడు 22 ఏళ్ల వయసుంటుంది పార్వతికి. అనాథని, పేదపిల్లని పెళ్ళెవరు చేసుకుంటారు? పార్వతికి మగదిక్కు లేకుండా పోయింది. తోడు కూడా ఎవ్వరూ లేరు. ఇన్నాళ్లకు 12 ఏళ్ల వేణుగాడి తోడు దొరికింది. బంధువుల ఇంట బాలసారే అంటూ జానకిని వాళ్ళూరు తీసుకొని వెళ్లారు. 4-5 రోజుల్లో పంపిస్తామన్నారు. వారమైంది, అయినా పంపలేదు. ఊరిలో వారి తాతగారికి బాగాలేదట. ఇవాళ్ళో రేపోలా ఉన్నారట. అందుకని జానకిని పంపలేకపోతున్నామన్నారు. ఒక్కణ్ణి ఉంటున్నాను, వండుకుని తింటున్నాను. స్వామివారి మహానివేదన కూడా నేనే చేసుకుంటున్నాను. ఆ రోజు పొద్దుటి నుంచి ఒకటే వర్షం, ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. ఆలయానికి భక్తుల రాకలేదు. స్వామివారి దండకాలు, శత సహస్రనామాలు చదివి చదివి విసుగొస్తుంది. ఏంటోగా ఉంది. అప్పుడు చూశాను, గర్భగుడిలో అఖండ దీపం నూనె లేక కొండెక్కేలా ఉంది. పార్వతి అని కేకేశాను, వచ్చింది.
చూశావా అఖండ దీపం ఎలా అల్లల్లాడిపోతుందో, తొందరగా నూనె తీసుకొనిరా అన్నాను. నూనె తీసుకొని వచ్చింది పార్వతి. ఇద్దరం గర్భగుడిలోనికి పరుగులాంటి నడకతో వెళ్ళాం. అసలే కుంగిపోతున్న దీపం. ఆపై నేను పార్వతి అటుగా విసురుగా రావడంతో ఆ గాలికి దీపం నిజంగానే కొండెక్కిపోయింది, ఆరిపోయింది. అయ్యయ్యో అన్నాను. ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో ఇటు తిరిగాను. నా ముఖము పార్వతి ముఖాన్ని రాసుకుంది. తప్పుకో చూశాను. నా చేతులు ఆమె గుండెల్ని అదిమాయి. అంతే, మత్తుగా పార్వతి మీద నేను వాలిపోయాను. నన్ను హత్తుకుంటూ పార్వతి కిందికి ఒరిగిపోయింది. ద్వారం దగ్గర మక్మాల్ తెర దానంతటదే జారి మరుగు ఏర్పరచడంతో స్వామివారి పాదాల కింద ఇద్దరం పువ్వుల్లా నలిగిపోయాం. పక్కగా ఉన్న అక్షంతల పల్యానికి నా తల తాకిందేమో. పల్లెం కింద పడి అక్షంతలు అంతెత్తున ఎగిరిపడి మా మింద వర్షించాయి. వర్షం వెలిసిపోయింది. గర్భగుడిలోంచి ముందు నేను, తర్వాత పార్వతి గబగబా రావడాన్ని చప్పట్లు చెరుస్తూ నవ్వుతూ చూశాడు వేణు. వాడి ప్రవర్తన నాకు అంతు చిక్కలేదు. ఏంట్రా వేణు భయం భయంగా అడిగాను. బొంగరం భలే తిరుగుతుంది అని నేల మీద తిరుగుతున్న బొంగరాన్ని చూపించాడు. ఈ సంఘటన జరిగిన 10-12 రోజులకి జానకి ఇంటికి తిరిగి వచ్చింది. వాళ్ళ తాతగారు పోయారని వెంటనే తెలిసింది. అయినా నేను వెళ్ళలేదు. రోజులకు కూడా వెళ్ళలేదు. ఆ విషయమే అడిగింది జానకి. ఎందుకు రాలేదు? రాలేకపోయాను. మీ వాళ్లను కలిసినప్పుడు క్షమించమని అడుగుతాన్లే అన్నాను. జానకి ఇంటికి వచ్చి 3 నాళ్లయింది. ఆ 3 నాళ్లలోనూ ఏ రోజు జానకిని నేను దగ్గరగా తీసుకోలేదు. జానకి సరదాపడి నన్ను దగ్గరికి తీసుకోబోతుంటే ఇష్టం లేనట్టుగా లేచి వెళ్ళిపోయేవాడిని. తప్పో ఒప్పో పార్వతిని స్పృశించాను. ఆమెను స్పృశించిన చేతులతో జానకిని స్పృశించడం నాకిష్టం లేదు. ఇష్టం లేదు అనడం కంటే మరో నేరం చేయడానికి నా మనసు అంగీకరించడం లేదు. పైగా ఎందుకో భయం భయంగా కూడా ఉంది. ఎందుకలా ఉంటున్నారు? అడిగిందో రోజు జానకి. సమాధానం చెప్పలేకపోయాను. పోనీ మీకు ఈ సంగతి తెలుసా? అడిగింది. ఏంటిది? మన ఆలయంలో పనిచేసే పార్వతి లేదు, దానికిప్పుడు కడుపు, 6వ నెల అంట అంది. అలాగా అని ఆందోళన చెందాను. నా చూపులు ఒకచోట నిలబడలేదు. అదంతా గమనించింది జానకి. దానికి కడుపంటే మీరెందుకు చెమటలు పట్టిపోతున్నారు? అడిగింది జానకి.
అది నేను చెప్పబోతున్నంతలో ధర్మకర్తలు రమ్మంటున్నారు. ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చాడు వేణు. ఏం జరిగింది అడిగాను. పార్వతక్క తప్పు చేసిందంట, ఆలయంలో ఉండకూడదంటున్నారు. ఆలయానికి జట్కాలో వస్తారే రాజుగారు, ఆయనైతే అక్క జుట్టు పట్టుకుని కొట్టారు కూడా. ఏడుస్తున్నాడు వేణు. పద పరుగు తీశాను. పరుగు తీస్తూ వెనక్కి తిరిగి చూశాను. జానకి గుమ్మంలో నిలువున కూలిపోయి కనిపించింది. నీతా జాత, ఇలాంటి దాన్ని ఆలయంలో ఉంచకూడదు. ధర్మకర్తలు రెచ్చిపోయారు. ఎవడితో పడుకుందో ఎంత అడిగినా చెప్పదే, లెక్కలేదేమో. ఇప్పుడు అవన్నీ అనవసరం. పార్వతి ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పంపించేయండి, ఎక్కడికి పోతుందో పోతుంది అన్నారు. కట్టుబట్టలతో గెంటేశారు. ఆలయం ప్రధాన ద్వారం దాటుతూ ఏడుస్తూ గర్భగుడిలోని స్వామికి, గుడిలోని ధర్మకర్తలకు నమస్కరించి వెళ్ళిపోయింది పార్వతి. నేను అక్కడే ఉన్నాను. కానీ నా వైపు కనీసం చూడను కూడా చూడలేదు. అక్క వెళ్ళిపోతుంది ఏడుస్తున్నాడు వేణు. వాణ్ణి ఓదారుస్తున్నట్టుగా దగ్గరగా తీసుకున్నాను. నేనలా తీసుకోవడం వాడికి కోపం తెప్పించినట్టుంది. నన్ను దూరంగా నెట్టేసి పార్వతి వెంట పరుగు తీశాడు. ఆ సాయంత్రం మా ఇంటి బాదాం చెట్టు నీడలో వేణు నన్ను కలుసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక రేవులో అక్క ఏడుస్తుంది చెప్పాడు. ఏం మాట్లాడాలో నాకు తోచడం లేదు. తులసి కోటలో దీపం పెడుతూ జానకి మమ్మల్నే చూస్తుంది. చెప్పండి, అక్కని ఎక్కడికి వెళ్ళమంటారు? రెట్టించాడు వేణు. ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళమను అని 500 నోట్లు వేణు చేతిలో ఉంచాను. పార్వతికిచ్చేయి అని చెప్పాను. నేను కూడా అక్కతో పాటు వెళ్ళిపోతాను ఏడ్చాడు వేణు. వద్దు, నువ్విక్కడే ఉండు అని చెప్పాను. అంతేనా అంటూ వేణు చీకటి వేళ పడుతూ లేస్తూ పరిగెత్తడాన్ని జానకి పెద్ద పెద్ద కళ్ళతో చూడడాన్ని నేను గమనించాను. ఆమె కళ్ళల్లో మంటలు రేగడం కూడా నేను గమనించాను. ఆ రాత్రి నుంచే జానకి నేను శారీరకంగా మానసికంగా వేరైపోయాం. ఒకింట్లోనే ఉంటున్నా ఇద్దరం ఒకరికొకరం కాకుండా పోయాం. అవసరం మేరకు మాటలు తప్ప అభిమానాలు అనురాగాలు లేకుండా పోయాయి. పొరపాటున కూడా నేను జానకిని తాకకూడదు. తాకితే స్నానం చేసేదైమే. సర్వంతర్యామి. ఆ గుళ్ళో దేవుడికి మడీ తడి లేకపోవచ్చు. నేను మనిషిని, మైలపడడం నాకిష్టం లేదు, నేను ఒప్పుకోను అనేది జానకి. అలా 15 ఏళ్ళు గడిచిపోయాయి. ఈ 15 ఏళ్లలో చాలా మార్పులు జరిగాయి. వేణు చదువుకొని ఊరిలోనే మాస్టర్ అయ్యాడు. ఆలయంలోని స్వామి పట్ల భక్తుల నమ్మకం ఎక్కువైంది. స్వామికి ఇప్పుడు నవరాత్రి మహోత్సవాలు, కళ్యాణ మహోత్సవం, ఊరేగింపంటూ రకరకాల ఉత్సవాలు ఏర్పడ్డాయి. ఆలయం కూడా అందాలని సంతరించుకుంది. నేనే బాగా కుంగిపోయాను, అణగారిపోయాను. సంతోషానందాలు ఎలా ఉంటాయో మరిచిపోయాను.
నవ్వును కూడా కోల్పోయాను. నన్ను నేను అద్దంలో చూసుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. బాగా బలహీనమైపోయాను. గుండెల్లో ఏదో మంట. ఎంత కన్నీటికి ఆ మంట చల్లారడం లేదు. జానకమ్మగారు పోయారా? కాపలా కుర్రాడి కబురందుకుని వచ్చాడు వేణు. అవును వేణు అన్నాను. జానకిని చూసి పాపం అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తర్వాత జరగాల్సిన తంతు అంతా తన భుజాల మీదకెత్తుకున్నాడు. తల కొరివి పెట్టడం నాకిష్టం లేదు, నాకిష్టం లేదు అనడం కన్నా నేను తల కొరివి పెడితే జానకి ఆత్మ సంతోషించదని తెలిసి మానుకున్నాను. జానకి ఈ పాటికి కాలి బూడిదై ఉంటుంది. పొద్దున చితిమింద జానకి చెవికమ్మలు ముక్కెర కాటికాపరి తీయబోతుంటే తర్వాత తీసుకోండయ్యా, మా ముందే వాటిని లాగడం మేము భరించలేము అన్నాడు వేణు. సరేనన్నట్టుగా తలూపాడు కాపరి. ఇప్పుడవి తీసుకుని ఉంటాడు. మనిషిని అంటిపెట్టుకున్నవి తీయడం కష్టం, కానీ మట్టిని అంటిపెట్టుకున్నవి తీయడం ఎంతసేపు? సులభంగా తీసుకునే ఉంటాడు. రాత్రి ఏ వేళయిందో తెలియదు. నిశ్శబ్దంగా ఉందంతా. ఆ నిశ్శబ్దంలో పండిన బాదాంకాయలు కింద పడుతూ ఎవరో అంతెత్తు మీంద నుంచి బురదలోకి రాళ్లు విసురుతున్నట్టుగా చప్పుడు చేస్తున్నాయి. వర్షం పెద్దగా కురుస్తున్నట్టుగా లేదు. ఊరు తగ్గింది. గత 15 ఏళ్లుగా జానకిని ఎంతగా హింసించానో, నేనెంతగా హింసపడ్డానో అలాగే పార్వతి కూడా అంతగా హింస అనుభవించి ఉంటుంది. అయితే ఆమె పడ్డ హింస గురించి కావాలనే నేను తెలుసుకోలేదు. ఒకానొక సాయంత్రం పార్వతి ఇక్కడి నుంచి ఏ రేవుకు చేరిందో, ఎక్కడికి వెళ్ళిందో వేణుకి మాత్రమే తెలుసు. వాణ్ణి అడుగుదామనుకుంటూనే వద్దనుకునేవాణ్ణి. ఆలయానికి వచ్చిన 14-15 ఏళ్ల వయసున్న ఏ కుర్రాణ్ణి చూసినా, ఏ అమ్మాయిని చూసినా పార్వతి కన్నబిడ్డ కూడా ఇదే వయసుంటుంది అనుకునేవాణ్ణి. కళ్ళు చెమర్చుకునేవాణ్ణి. కానీ ఎప్పుడూ వేణు దగ్గర ఆ ప్రస్తావన తీసుకుని రాలేదు. వేణు కూడా పార్వతి గురించి నా ముందు ఈ 15 ఏళ్లుగా ఎన్నడూ పెదవి విప్పి మాట్లాడలేదు. బతికి ఉన్నంతకాలం జానకి ఓ బాధ్యత. చనిపోయిందామె. ఆ బాధ్యత తీరిపోయింది. ఇప్పుడు పార్వతి ఓ బాధ్యత. దానిని నిర్వహించాలి. పార్వతికి నీతి జాతి ఉన్నాయి. పార్వతి అనాథ కాదు. ఈ సంగతి ప్రపంచానికి చెప్పాలనుకున్నానో లేదో కరెంటొచ్చింది. ఇంట్లో దీపాలన్నీ ఒక్కసారిగా వెలిగాయి. వాటి ముందు కొవ్వొత్తి వెలవెలా పోయింది. వేణు అప్పుడే పండుకొని ఉండడు.
పరీక్ష పేపర్లు దిద్దుతుంటాడు. అడగాలి. వేణుని పార్వతి గురించి అడగాలి. పార్వతిని చేరుకోవాలని బయలుదేరాను. బయలుదేరుతున్నప్పుడు ఎలా ఉన్న ఇంటిని అలాగే వదిలేశాను. ఇంటి తలుపులు కూడా ముయ్యలేదు. ప్రధాన ద్వారం దగ్గర నిలిచి ఆలయాన్ని ఓసారి చూశాను. కళ్ళెత్తి ఆలయ కలశాలు చూసినప్పుడు కళ్ళల్లో చినుకులు పడ్డాయి. కళ్ళు తడి అయినాయి. గూటి దీపం వెలుగులో కూడా నా కన్నీళ్లను గమనించినట్లున్నాడు కాపలా కుర్రోడు. ఏడవకండి పూజారి బాబు, మీరేడుస్తుంటే నాకేడుపొస్తుంది అన్నాడు. వాళ్ళని ఒకసారి ఆప్యాయంగా చూసి గబగబా ముందుకు నడిచాను. ఆలయం వీధి దాటాను. వేద పాఠశాల దాటాను. రాజావారి సత్రం దాటి రెండు మలుపులు తిరిగాను. వేణు ఇండ్లొచ్చింది. తలుపు తట్టానో లేదో మేల్కొనే ఉన్నాడేమో. ఎవరు అంటూ తలుపు తీసి నన్ను చూసి ఆశ్చర్యపోయాడు వేణు. ఇంత రాత్రివేళ మీరు? వేణు మాట పూర్తి కానేలేదు. నాకు పార్వతి కావాలి, నేను పార్వతిని చూడాలి అన్నాను. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు అవసరమా అడిగాడు వేణు. అవసరం కాదు, బాధ్యత అన్నాను. ఈ గుండెల్లో మంటను 15 ఏళ్లుగా అనుభవిస్తున్నాను. ఇప్పుడు దానిని చల్లార్చుకోవాలి అన్నాను మళ్ళీ. నా కులము, నా వృత్తి, సమాజంలో నా హోదా ఇవేవీ నాకిప్పుడు అక్కర్లేదు. నాకు కావాల్సింది ఒక్కటే, పార్వతి అన్నాను. సంఘం వెలివేస్తే వెలివెయ్యని, పార్వతి నన్ను వెలివేయకుండా ఉంటే చాలు అని వేణు చేతుల్ని అర్థిస్తున్నట్టుగా అందుకున్నాను. నేను తప్పు చెయ్యలేదు వేణు. చేశానని నువ్వనుకుంటే నా తప్పును సరిదిద్దుకునే అవకాశాన్ని నాకు కల్పించు. పార్వతి కూడా తప్పు చెయ్యలేదు. ఆ మాటే ఈ లోకానికి చెప్పాలి అని కన్నీళ్లు పెట్టుకున్నాను. తెల్లగా తెల్లారనే లేదు, నాతో పాటు రేవుకి చేరుకున్నాడు వేణు. వర్షం ఇంకా పడుతూనే ఉంది. లాంచి ఎక్కాం. కోవెల రేవు దాటాం. కొబ్బరి తోట దాటాం. లింగాలపల్లె చేరుకుని అక్కడ బస్ ఎక్కి భగీరథిపురం చేరుకున్నాం. అక్కడ వర్షం లేదు, వెచ్చగా ఉంది వాతావరణం. సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. రిక్షా మాట్లాడుకుని గణపతి కోవెలకు చేరుకున్నాం. 108 మెట్లెక్కితే గాని గుడికి చేరుకోలేం. మెట్లెక్కుతున్నాం. ఎన్ని మెట్లెక్కామో తెలీదు. ఒకానొక మెట్టు దగ్గర నందివర్ధనం పూలేరుతూ పార్వతి కనిపించింది. పార్వతి అని పిలిచాను. నన్ను ఆనందంగా చూసింది పార్వతి. తర్వాత అనేక ప్రశ్నలు గుప్పిస్తున్నట్టుగా పక్కనేనున్న వేణుని చూసింది. తర్వాత అంతా వివరంగా చెప్తాను అన్నాడు వేణు. రా అక్క అని ఆమెను తోడుకొని బయలుదేరాడు. ముందు నేను, నా వెనక నా అడుగుల్లో పార్వతి నడుస్తున్నా. లంగా ఓణిలో ఉండి పై మెట్ల నుంచి కిందికి దూకుతూ వస్తుందో అమ్మాయి. చూస్తుంటే పెళ్లి చూపుల్లో జానకిలా కనిపించింది.
ఎవరమ్మా ఈయన? దగ్గరకొచ్చి నా గురించి పార్వతిని అడిగిందా అమ్మాయి. వేణు ఏదో చెప్పబోయి ఊరుకున్నాడు. పార్వతి పెదవి విప్పకుండా నన్నే చూస్తుంది. నువ్వెవరమ్మా? కొంత కొంతగా తెలుస్తున్నా కావాలని అడిగాను ఆ అమ్మాయిని. మా అమ్మ కూతుర్ని అంది పార్వతిని కౌగలించుకుంటూ. అయితే నేను మీ నాన్నని అన్నాను. ఈ మాట ప్రసాదాన్ని పల్లెంలో తీసుకుని వెళుతున్న ఆలయ అర్చకుడు అనుకుంటాను. ఆయన విన్నాడేమో. నన్ను నా వేషభాషలు చూసి నేను ఆ పిల్లకి తండ్రినవ్వడం తట్టుకోలేక చేతిలోని ప్రసాదాన్ని మెట్ల మీదికి జారవిడిచాడు. కిందబడ్డ పళ్ళెం ఒక్కొక్క మెట్టు మింద నుంచి దిగువుకి దొర్లుతూ భల్ భల్మని దండోర వేస్తున్నట్టుగా శబ్దించసాగింది. ఇంతలో గుడిగంట మోగింది. నా గుండెల్లో మంట చల్లారడం ప్రారంభించింది.